ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ పైన సుప్రీంకోర్టు ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుసుకుందాం. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అందరికీ. ఫ్రెండ్స్, ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవితకి సంబంధం ఉన్నట్లు ఈడీ నోటీసు సవాల్ చేస్తూ కవిత సుప్రీంకోర్టులో గత ఏడాది పిటిషన్ని దాఖలు చేసిన సంగతి తెలిసిందే. అనగా నిన్న విచారణకైతే వచ్చింది. ఈ కేసులో మరోసారి వాయిదా పడింది అనమాట. పిటిషన్పై శుక్రవారం నాడు జస్టిస్ బేలే ఎం త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ధర్మాసనం విచారణ జరిపింది. ఈ నేపథ్యంలో నళిని చిదంబరం, అభిషేక్ సుమిత్ రాయ్ పిటిషన్లో కాకుండా కవిత పిటిషన్ ప్రత్యేకంగా విచారిస్తామని కూడా పేర్కొంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన తారీఖున ఈ ఈ కేసు పూర్తి స్థాయిలో విచారణకు రానుంది. ఇక కవిత తరపున సీనియర్ లాయర్లు కపిల్ సిబాల్ తన వాదనలు వినిపించారు. ఇదంతా పక్కన పెడితే కవిత తన పిటిషన్లో తనని ఈడీ అధికారులు ఇంటి వద్దనే విచారించాలని, తనను ఈడీ ఆఫీస్కు రాబోనని తెలిపారు. ఆడవాళ్ళు ఈడీ ఆఫీస్కు విచారణకు రావడం సరైంది కాదని, సుప్రీంకోర్టులో గైడ్లైన్స్ ప్రకారం అది పూర్తిగా విరుద్ధమని ఈ విషయాన్ని కవిత పిటిషన్లో గుర్తు చేశారు. ఇలాగే ఈడీ అధికారులు తనపైన ఎలాంటి బలవంత విచారణ పెట్టకూడదని సందర్భంగా కవిత సుప్రీంకోర్టులో కోరారు. ఫ్రెండ్స్, ఇక నిన్న అయితే ఆల్రెడీ సుప్రీంకోర్టులో సంబంధించి విచారణ జరిగిందనమాట. దీనికి ఫైనల్ స్టేట్మెంట్గా మనకి ఇరవై ఎనిమిదో తారీఖున ఆ తాడోపేడ మొత్తానికి అయితే తేలబోతుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ కొన్ని కండిషన్లు ఈ రకంగా ఉండాలని చెప్పేసి కవిత కోరినట్టు తెలుస్తుంది. దీనిపైన ధర్మాసనం విచారణ ఇరవై తారీఖున అయితే ఉండబోతుంది. అరెస్ట్ చేస్తారా లేదా అన్నది ఇక తెలంగాణలో మరోసారి ఉత్కంఠ. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో వచ్చేసి మనకు బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇక సర్వేల ప్రకారం కూడా బీజేపీ త్వరలో రాబోతుంది. ఈ తరుణంలో ఇటు బీజేపీతో తెలంగాణలో లోక్సభ ఎన్నికలు పొత్తు పెట్టుకోవాలని భావిస్తుందా? ఇక మొత్తానికి రాజకీయ నిపుణులు ఇదే రకంగా వ్యూహాన్ని అంటున్నారు. చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారో.